Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel guys, Aswini Ishu. So and ఈ vlog ఏమంటే నాంపల్లి exihibition వెళ్ళామండి. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు మేము వెళ్ళింది వీకెండ్ కూడా కాదు, జస్ట్ నార్మల్ డేస్ వెళ్ళామండి. అసలు పార్కింగ్ కోసమే మేము కార్ పార్కింగ్ కోసమే చాలా వెతికాము, అసలు ప్లేస్ కూడా లేదు. ఇంకా లాస్ట్కి ఎక్కడో దొరికితే అక్కడ పార్కింగ్ పెట్టేసి ఇంకా మేము ఇంకా ఇట్లా వచ్చామన్నమాట. చాలా జనాలు ఉన్నారు, ఫుల్ జనాలు, అసలు దేవుడా అనిపించింది నాకైతే. ఇంకోటి ఫ్రెండ్స్, నాకు total four thousand plus subscribers ఉన్నారు. బట్ అన్ని వ్యూస్ రావట్లేదు, కనీసం లైక్స్ కూడా రావట్లేదు నాకు. ఎందుకంటే మీరు జస్ట్ ఒక లైక్ కొడితే చాలండి, మాకు ఎంతో బూస్ట్ అండ్ చాలా ఎనర్జీని ఇస్తుందన్నమాట. సో కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మర్చిపోద్దండి. అండ్ ఇక్కడ ఏమంటే ఆనియన్స్ కట్ చేసుకోవడానికి మనం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. సో అది చూస్తున్నాము. కాస్ట్ అడిగితే త్రీ ఫిఫ్టీ చెప్పాడండి తను. త్రీ ఫిఫ్టీ ఏంటి అసలు, మీ షాప్లో కానీ బయట కానీ వన్ ఫిఫ్టీ హన్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి వస్తుంది కదా, త్రీ ఫిఫ్టీ ఏంటి? కనీసం తగ్గించుకోమంటే రేట్ కూడా తగ్గించుకోలేదు వాళ్ళైతే. అసలు ఏ వేస్ట్ అని చెప్పేసి మేము ఇంకా తీసుకోలేదు. అది వేరే దగ్గరకు వచ్చి ఇంకా ఇవేవో చూస్తున్నాం అనమాట. పప్పులు ఉంటాయి కదా, పంప్కిన్ సీడ్స్ అవన్నీ ఇంకా ఉంటాయి కదండి, అవి చూస్తున్నాము. మన లేడీస్కి షాపింగ్ చేయడానికి చాలా ఉందండి తెలుసా, కళ్ళు చెదిరిపోతే మనకైతే అన్నీ ఉన్నాయన్నమాట. బట్ టూ మచ్ కాస్ట్ అండి, అసలు నేనైతే ఏం తీసుకోలేదు, దీనికి అమౌంట్ పెట్టి వేస్ట్ అనిపించింది అనమాట. క్లాత్స్ కూడా ఏమంత బాగోలేవన్నమాట. తర్వాత ఇక్కడ ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం, ట్వంటీ రూపీస్ అంట. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, బట్ మేమైతే సీతాఫల ఐస్ క్రీమే తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మనకు అప్పటికప్పుడే చేసిస్తారనమాట వాళ్ళు. అక్కడ చూస్తున్నారు కవర్లో ఐస్ క్రీమ్ అలా ఉంటుంది. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే మా చెల్లికి ఇదేంటి స్ట్రాబెర్రీ అండ్ ఇదేంటబ్బా చాక్లెట్ క్రీమ్లో డిప్ చేసి ఇస్తారు చూస్తారా చూసారా, అలా కావాలంటే. సో టేస్ట్ చేద్దామని చెప్పి తీసుకుంది. అసలు టేస్ట్ అసలు ఏం బాగోలేదు, నాకు అసలు నచ్చలేదు. అదేం కాంబినేషన్ రా బాబు అనుకున్నా నేను. అండ్ ఇక్కడ ఏమంటే సింగర్ సునీత గారు వచ్చారనమాట. మాకు తెలియదు, మేము జస్ట్ అన్నీ చూస్తున్నాం తిరుగుతున్నాం, కానీ ఎవరిదో వాయిస్ అనుకున్నాం. తర్వాత ఇంకా వాయిస్ గుర్తుపట్టి నేను సునీత మ్యామ్ వచ్చినట్టున్నారు, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి నేను ఇంకా ఇట్లా ఇక్కడ తీసుకొని వచ్చానమాట. చాలా దగ్గర నుంచి చూశాను, ఫస్ట్ టైం అనమాట ఇలా లైవ్గా పర్ఫార్మెన్స్ చూడడం. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మా నాన్న మా నాన్నకి ఫేవరెట్ సింగర్ ఎవరంటే సునీత గారే అనమాట. సో అలా ఆవిడని చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఇక్కడ మాకు ఒక ఫన్నీ మూమెంట్ జరిగిందండి. ఏమైందంటే మేము ఇక్కడ కప్స్ సాసెస్ అన్ని పెట్టారు కదా, సో చూడ్డానికని వెళ్ళాం లోపలికి. వెళ్తే వాళ్ళు లైట్స్ ఆఫ్ చేశారు. అరే ఏంటి లైట్స్ ఆఫ్ చేస్తున్నారు అంటే, మేడం బంద్ చేస్తున్నాం మేడం, టెన్ థర్టీ అయింది కదా బంద్ చేయాలి అని చెప్పారు. టెన్ థర్టీకే క్లోజ్ మాకు తెలియదు టెన్ థర్టీ క్లోజ్ అని. ఒకవేళ తెలుసుంటే మేము ఎర్లీగా బయలుదేరే వాళ్ళం అనమాట. మాకు తెలియక మేము సెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట నాంపల్లి ఎగ్జిబిషన్ రావడానికి. సో అలా అయిపోయింది అనమాట. ఇంకా కొన్ని చూడాలి, జైంట్ వీల్ ఎక్కాలి, కొలంబస్ ఎక్కాలి, నేనైతే అవన్నీ ఉన్నాయి మైండ్లో, చాలా ఫీల్ అయ్యాను. అండ్ ఇక్కడ ఏమంటే మా మరిది కోసం వెయిట్ చేస్తున్నామండి, కార్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినేసి బయట ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే like, share and subscribe my YouTube channel. Thanks for watching. Take care. Bye. Friends, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో రికార్డ్ మీద కనిపిస్తుంది కదా, సో లైక్ చేయండి. వీడియో లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ అని ఓకే చేయండి, బెల్ ఐకాన్ ఓకే చేయండి, మొత్తం ఆల్ అని సెట్ చేసేసుకోండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోదండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.